सुन्दर शुभङ मङ्गाय महोजिसे सिंहशैल निवास श्री नरसिंह मङ्गल श्री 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 वराहलक्षमि नरसिंहस्वामवारी सन्धामा आषाढशुद्ध चुर्थि मङ्गल आश्स नक्षत्र मख जुलै तारखु यथालि नर गुप्रभात सेवा सुप्रभात सेवालाई भागस्वामो दार्न सम्प्रदाय वस्त्रधारण तरगत संख्य भागस्वामचु నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనంలో భాగస్వాములు కా గురువారు దానికి తగిన రుసంచీ సంప్రదాయ వస్తుధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషత్ పారాయణం దేవపురముల సేవాకాలం అనంతరం దొంగ సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారత భాగవతం క్షేత్ర క్షేత్రమహాత్మ పురాబ్రామం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశ్రం చాతమార్ గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశ్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామాచారం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు గురువారు ఆయా సేవలకు తగిన రుసుము చేర్చించి సంప్రదాయ వృష్ణారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహానివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రమిద సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమౌ